Stock మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడం ద్వారా కేవలం స్టాక్ పెరిగినప్పుడే లాభాలు అందుకోవడం కాదు, ఇంకా చాలా రకాల బెనిఫిట్స్ ఉంటాయి. కంపెనీలు మధ్యంతర డివిడెండ్లు, బోనస్ షేర్లు, స్టాక్ స్ప్లిట్స్ వంటివి చేస్తుంటాయి. దీని ద్వారా తక్కువ సమయంలోనే ఎక్కువ లాభం పొందేందుకు అవకాశం లభిస్తుంది. అందుకే ట్రేడింగ్ కాకుండా పెట్టుబడి పెట్టాలని మార్కెట్ నిపుణులు సూచిస్తుంటారు. తాజాగా ప్రముఖ textile company Garware Technical Fibres Limited కీలక ప్రకటన చేస్తుంది. కంపెనీ చరిత్రలో మొదటిసారి బోనస్ షేర్లు జారీ చేస్తుంది. ఈ మేరకు డైరెక్టర్ల బోర్డు సమావేశంలో నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది. కంపెనీ ఎక్స్చేంజ్ ఫైలింగ్ ప్రకారం 1:4 నిష్పత్తిలో బోనస్ షేర్లు జారీ చేసేందుకు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లు ఆమోదం తెలిపినట్లు కంపెనీ తెలిపింది. అంటే ఇన్వెస్టర్లు కొనుగోలు చేసిన ప్రతి షేరుకు 4 షేర్లు బోనస్ రూపంలో ఉచితంగా లభిస్తాయి. అయితే ఈ బోనస్ షేర్లు రావాలంటే రికార్డు తేదీలోపు కొనుగోలు చేయాలి. ఈ రికార్డు తేదీని జనవరి 3, 2025గా కంపెనీ నిర్ణయించింది. ఈ తేదీలోపు కొన్నవారు మాత్రమే బోనస్ షేర్లు పొందేందుకు అర్హత సాధిస్తారు. ఇక జనవరి 13 నాటికి ఈ బోనస్ షేర్లు డీమ్యాట్ ఖాతాలోకి జమ చేస్తామని కంపెనీ తెలిపింది. గార్వే టెక్నికల్ ఫైబర్స్ కంపెనీని 1976లో ప్రారంభించారు. టెక్నికల్ టెక్స్టైల్స్ విభాగంలో ఈ కంపెనీ అంతర్జాతీయ గుర్తింపు పొందింది. Agriculture cage nets, sports net, fishing nets, safety net, agriculture nets, polymer ropes, coated fabric, geo synthetics వంటి వాటిలో ఇన్నోవేటివ్ సొల్యూషన్స్ ను అందిస్తుంది. ఇక డిసెంబర్ 24 మంగళవారం stock market ముగిసే సమయానికి ఈ స్టాక్ 0.57% నష్టంతో అంటే 4,265 రూపాయల వద్ద స్థిరపడింది. ఈ స్టాక్ 52 వారాల గరిష్ట ధర 4,925 రూపాయల వద్ద ఉండగా కనిష్ట స్థాయి 3,116 వద్ద ఉంది. ప్రస్తుతం కంపెనీ మార్కెట్ క్యాప్ 8,650 రూపాయలు కోట్లుగా ఉంది. షేర్ హోల్డర్లకు పలుమార్లు డివిడెండ్ సైతం చెల్లించింది. దీని ద్వారా దీర్ఘకాలంలో ఈ స్టాక్లో ఇన్వెస్ట్ చేసిన వారికి మంచి లాభాలు అందాయని చెప్పవచ్చు. అయితే స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టాలనుకునే వారు నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. పూర్తి విషయాలు తెలుసుకొని మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడం ద్వారా నష్టపోకుండా చూసుకోవచ్చు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.